సింధూర చంటి ఇక ఇంటి ముందులోకి వచ్చి గేట్లు ఓపెన్ చేయగానే ఒక్కసారిగా చాముండి, రేణుక, భవతి అందరూ షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక రవిబాబు నా పని అయిపోయింది అన్నట్టు జరిగింది ఊహించుకుంటూ ఉంటాడు. సింధూర చంటి మాత్రం అలా లోనికి వస్తూ ఉంటారు. సింధూర జరిగింది గుర్తు చేసుకుంటూ లోనికి అయితే వస్తూ ఉంటుంది. అలా చంటిని చూడగానే అక్కడ ఉన్న చంటిని సింధూరని చూడగానే బసవ ఉండి అమ్మగారు, చిన్నమ్మాయి గారు, చంటి వచ్చారు అమ్మగారు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంటారు. ఆ మాట విన్న చెంచలమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రవిబాబు అయితే ముందుగానే ఊహించకుండా వాళ్ళ ముందుకు వెళ్తాడు. కర్ర తీసుకొని ఎక్కడికి వెళ్ళారా, ఈ ఇంటి కోడల్ని ముట్టుకోవడానికి ఎంత ధైర్యం, ఆగు రవిబాబు అని చెప్పగానే నువ్వు ఆగు సింధూర అని చెప్పేసి సింధూరని పక్కకు నెట్టేసి ఇక చంటిని అయితే కొడుతూ ఉంటాడు కట్టె తీసుకొని. అలా ఆగ, అది కాదు బాబు గారు, చెప్పేది వినండి, చెప్పేది వినండి అని చెప్పేసి చంటి మొత్తుకుంటూ ఉంటాడు. చెంచలమ్మ పరుగున అక్కడికి వస్తూ ఉంటుంది. ఈలోపు రేణుక, భవతి అందరూ అక్కడికి వస్తారు. ఇక కేశవ కూడా బయటికి వెళ్ళి అప్పుడే వస్తూ ఉంటాడు. రవిబాబు మాత్రం ఎవరి మాట వినకుండా చంటిని బాగా కొడుతూ ఉంటాడు. సింధూర ఏం మాట్లాడాలో అర్థం కాక మావయ్య చూడండి, మీరే చూడండి అని చెప్పేసి అనగానే ఏ రవిబాబు ఆగురా, ఏంటి నువ్వు చేసే పని అని చెప్పగానే ఆగుపోయింది నీకేం తెలియదు అని చెప్పేసి కొడుతూ ఉంటాడు. ఇక సింధూర చూస్తూ ఊరుకోలేక వెళ్ళి రవిబాబు చెంప పగల కొడుతుంది. అది చూసిన చెంచలమ్మ, సింధూర నువ్వు చేసింది ఏంటి తప్పు, అలా చేసుకుంటావా ఇంటి మనిషి మీద, నువ్వు ఇంటి కోడలి గుర్తుందా అని చెప్పేసి గట్టిగా అరవగానే అది కాదు అత్తమ్మ అనగానే తప్పు నువ్వు చేసిన పని అని చెప్పగానే రవిబాబు సైలెంట్గా ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రేణుక, భవతి వీళ్ళందరూ ఏంటి వదిన ఇలా చేస్తుంది, నీ కోడల్ని అండ ఉందనే కదా ఇలా పేట రేగిపోతూ ఉంది అనగానే నువ్వు అసలు ఏం జరిగిందిరా చంటి అని చెంచలమ్మ అడగబోతూ ఉంటుంది చంటిని. ఇంకా రేణుక ఉండి అక్క ఇప్పుడు జరిగిన దాన్ని వదిలిపెట్టి ఎప్పుడో జరిగింది అడుగుతావేంటి, నా కొడుకుని కొట్టడం తప్పు కాదా అనగానే ఇంకా ఆపుతారా, తప్పని చెప్పాను కదా సింధూరకి, ఇంకా మీరందరూ అరుస్తున్నారేంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు అనగానే రాత్రి అనగా వెళ్ళి ఇప్పుడు వచ్చింది, వాళ్ళని ఏమంటారు వదిన చెప్పండి, మీరు ఏమన్నా మా మీద కోపడతారు కానీ జరిగింది ఏంటో అసలు నీకు తెలియట్లేదు వదిన అనగానే అసలు జరిగింది తెలుసుకొని మాట్లాడతారా తెలియకుండా మాట్లాడతారా అనగానే చంటిని అడుగుతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది చంటి అని చెప్పేసి అనగానే ఇక అక్కడ జరిగింది మొత్తం చంటి చెప్తూ ఉంటాడు. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి మేము తొందరగా వస్తున్నాం, అప్పుడు రౌడీలు ఎమ్మడి పడ్డారు, ఇలా అడవిలోకి వెళ్ళి నైట్ మొత్తం అక్కడే ఉండి ఉదయం మా ఇంటికి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాం అని చెప్పేసి విన్నారా, జరిగింది విన్నారు కదా, ఏంటో ఏంటో అని తెలియకుండా ఇలా మాట్లాడడం తప్పు కదా అనగానే అత్తమ్మ అని చెప్పేసి సింధూర రవిబాబు గురించి విన్నారు కదా, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా మాట్లాడడం తప్పు కదా అని చెప్పేసి చంచలం అయితే అందరికి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటుంది. రవిబాబు చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. సింధూర అత్తమ్మ అని పిలుస్తూ ఉంటుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చంటికి బాగా దెబ్బలు తగలడంతో కేశవ కూర్చోబెట్టి ఇక వెన్న రాస్తూ ఉంటాడు దెబ్బల మీద. అమ్మ అయ్యా అని గట్టిగా అరుస్తుంటాడు. సింధూర అది చూసి చాలా తలడిల్లిపోతూ ఉంటుంది. ఇక ఈలోపే చంచలమ్మ అక్కడికి వస్తుంది. చంటి నీ చెప్పిన ఒక్క మాటతో అమ్మాయి గారిని కంటికి రెప్పలా కాపాడుకో అన్న ఒక్క మాటతో నువ్వు ఇంత బాధ్యతను మోస్తున్నావు, నువ్వు చాలా గొప్పవాడు చంటి అని చెప్పేసి చెంచలమ్మ చంటిని పొగుడుతూ ఉంటుంది. ఇక రవిబాబు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. సింధూర తన గురించి ఎక్కడ చెప్తుందో అని చెప్పేసి వాళ్ళ వెనక దాక్కొని వింటూ ఉంటాడు. ఇక చంటి ఉండి, అమ్మగారు ఇప్పుడు నన్ను కాదు పొగడాల్సింది, అసలు మనం ఆలోచించాల్సింది అమ్మాయి గారి మీద దాడి చేసిన వాళ్ళు ఎవరు, ఆ రోజు గుళ్ళో దాడి చేసిన వాళ్ళు, ఈ రోజు చేసిన వాళ్ళు ఒక్కరే అమ్మగారు, నేను గుర్తుపట్టాను, ముందు వాళ్ళ సంగతి ఏంటో మనం చూడాలి అని చెప్పేసి చంటి అయితే చెంచలమ్మకు చెప్తాడు. చెంచలమ్మ కోపంగా అవును చంటి అవును అంటుంది. మరి ఇదంతా చేపించింది రవిబాబే అని తెలుసుకొని రవిబాబుని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుందా, లేకపోతే రవిబాబు తప్పించుకుంటాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది.